సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు ఎంతో కాలం ఆంధ్రప్రదేశ్ను పరిపాలించిన అనుభవం ఉంది. ఆయనకి తెలియని రాజకీయమే లేదు. అయితే పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో జరిగిన అవాంఛనీయ పరిస్థితులు, అరాచకం చూస్తే ఆయన ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్నాడా అనిపించింది. తక్కువ కాల పరిమితి ఉన్న జెడ్పీటీసీ ఎన్నికల వల్ల గెలిచినా ఒరిగేదేమీ లేదు. అయితే కేవలం వాళ్ళు మనల్ని దెబ్బతీశారు, మనం వాళ్ళని దెబ్బతీయాలి అనే ప్రతీకారంతో ఈ రాజకీయాలు సాగినట్లు అనిపించింది. కుప్పంలో మొత్తం రాష్ట్రమంతా కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కనీసం నామినేషన్ లేకుండా అప్పటి ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ను కూడా తీవ్ర ఇబ్బందులు గురిచేస్తూ రాష్ట్రంలో స్థానిక సంస్థలన్నీ ఏకగ్రీవాలు చేసేసిన చరిత్ర మనం చూసాం. కుప్పంలో కూడా కంచుకోట అయిన టీడీపీ కంచుకోట లాంటి కుప్పంలో కూడా వాళ్ళ అరాచకాలు కొనసాగాయి. అయితే మీ పరిపాలనలో ఎప్పుడూ ఇలాంటి అరాచకాలు మేము చూసింది లేదు. అయితే ప్రస్తుతం కడప జరిగిన ఎన్నికలను చూస్తే రాబోయే రోజుల్లో మీరు ఇదే తరహా స్థానిక సంస్థల్లో ఎన్నికలు జరపాలి అని నిర్ణయించుకున్నట్లుగా అగుపిస్తోంది. ఇది రాష్ట్ర ప్రయోజనాలకి ఏమాత్రం మంచిది కాదు. ప్రస్తుత పరిస్థితులు చూస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రాబల్యం కన్నా లోకేష్ గారి ప్రాబల్యంతోనే ఈ వ్యవహారాలన్నీ నడుస్తున్నాయని ప్రజలు అనుకుంటున్నారు. ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఎక్కడో ఒక సందర్భంలో ఏదో ఒక పంచాయతీ రాజకీయాలు చేస్తూ అరెస్టులు, నానాయాగిలు జరుగుతూనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఇలాంటి పరిస్థితులు రాష్ట్రంలో అరాచకం, హింస పెద్ద ఎత్తున జరగడం వల్లే ఓడిపోయాడు. మీరు కూడా అలాగనే కొనసాగిస్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి ఫలితాలు చవిచూస్తారో అపారమైన రాజకీయ అనుభవజ్ఞుడైన మీకు తెలియదు కాదు. కాబట్టి రాష్ట్రంలో ప్రతీకార రాజకీయాల కన్నా ప్రజలకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద దృష్టి పెట్టండి. మీ ఎమ్మెల్యేల పనితీరు మీద దృష్టి పెట్టండి. ఇప్పటికే మీ ఎమ్మెల్యేలు అవినీతిలో పరుగులు తీస్తున్నారు. ఏకంగా స్వాతంత్ర దినోత్సవాల పేరుతో కూడా అవినీతికి పాల్పడుతున్నారు. కొందరు ఎమ్మెల్యేలు అయితే ఏకంగా కోట్లు అనకూడదు కానీ లక్షల్లో వసూళ్లు చేశారు. తీరా ఖర్చు పెట్టింది చూస్తే వేలల్లోనే ఉంది. స్వాతంత్ర దినోత్సవాల పేరుతో కూడా లంచాలు వసూలు చేస్తున్నారంటే పరిపాలన ఏ స్థాయిలో వెళ్తూ ఉందో ఒకసారి గమనించుకోమని, చంద్రబాబు నాయుడు గారికి ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రాజకీయాలు కూడా ప్రతీకారేచ్ఛతో కాకుండా ప్రగతి పథంలో సాగే విధంగా రాష్ట్రాన్ని నడిపించమని కోరుతున్నాం. కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా అభివృద్ధి ఉంది, సంక్షేమం ఉంది. అయితే ఈ అరెస్టులు, ఈ అరాచకాలు, ఈ రిగ్గింగులు, ఈ ఎన్నికలు, ఇలాంటి పనికిరాని చేష్టల వల్ల అవన్నీ పక్కకు పోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి కూడా సంక్షేమం భారీగా చేసేసాడు. ఎందుకంటే ఆయన భవిష్యత్తు ఆయనకి తెలుసు. నేను ప్రజలకు ఎంతైనా ఇచ్చేస్తాను, నేనే సీఎంగా ఉండాలని కలలుగన్నాడు. కేవలం అహంకారం, అరాచకం, కింది స్థాయి వాళ్ళు రెచ్చిపోయిన విధానాలతో ప్రజలు విసిగిపోయారు. కాబట్టి మీకు పట్టం కట్టారు. మీరు కూడా అదే విధానంగా కొనసాగిస్తే మీ పరిస్థితి కూడా ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. దయచేసి ఈ ప్రతీకారాలు పక్కన పెట్టి రాజ్యాంగ బాధ్యతలు ఖచ్చితంగా నిర్వర్తించండి. స్థానిక సంస్థలు అనేటివి గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యానికి సంబంధించినవి. వాటికి రాజ్యాంగ భద్రత ఉంది, వాటిని అమలు చేయాలి. కానీ ఈ ప్రతీకారేచ్ఛలు ఇవన్నీ అనవసరం. మీరు ముఖ్యమంత్రిగా ఉండగా జెడ్పీటీసీ ఎవరైతే ఉంది, ఎంపీటీసీలు ఎవరైతే ఉంది, సర్పంచులు ఎవరైతే ఏమవుతుంది? వద్దు. వాస్తవాలు గ్రహించండి. ప్రజల్లో ఏమనుకుంటున్నారో, ఎలా అనుకుంటున్నారో వాటినే గ్రహించే ప్రయత్నం చేయండి. అలా జరగాలంటే
స్వేచ్ఛగా ఎన్నికలు జరగాలని.
ప్రతీకారాలు చేసి మాయమైపోవద్దు. ఇది ప్రజల తరఫున మీకు గుర్తు చేస్తున్నాం.